అన్నా, నేను YSRCP నుంచి గీతా యాదవ్ నా. అన్నా, YSRCP నుంచి నేను గీతా యాదవ్ నా.
ఒక్క నిమిషం అమ్మా. ఇక్కడ
YSRCP గురించి మీరు మాట్లాడుతూ ఉంటారు, అది చాలా తప్పు. ఎప్పటి నుంచో వస్తాంది. ఇప్పుడు ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు, లైన్ లో పంపిస్తా ఉన్నారు, పోలీసు వాళ్ళు సరిగా లేరు.
పది రోజులు పది రోజులు పది రోజులు వైకుంఠ ఏకాదశి దర్శనం అనేది ఎవరు తీసుకొచ్చారమ్మా?
పది రోజులంటే తిరుపతి సరే, అవును, తిరుపతి మా పార్టీ తీసుకొని వచ్చినా కూడా లైన్ లో మా పార్టీ గురించి అయితే చాలా మంది ఇంకా ఏమన్నా చనిపోయినారా?
మీ పార్టీ కదా. దాని గురించే మాట్లాడాను నేను, దాని గురించే మాట్లాడా
లేదు కదా. మా పార్టీ వాళ్ళు చనిపోలేదు, మా పార్టీ వాళ్ళు చనిపోలేదు.
అన్నా.
ఇప్పుడు పార్టీ గురించి మాట్లాడకూడదు. ఈడ. ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడాలా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగుందని మాట్లాడాలా. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఇలా మాట్లాడకండి. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నారు. కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు పోలీసు వాళ్ళంతా బాగా ఉంటారు.
మీరు ఎలాంటి రాజకీయం చేసాం, మా వ్యవస్థ ఇలా తయారైంది.
ఇలాంటి రాజకీయంలో మీరు మాట్లాడండి.
ఇంకా రాజకీయం మాట్లాడుతున్నారు మీరు.
ఇప్పుడున్న టీడీపీ ప్రభుత్వం అలా ఉంది.
వ్యవస్థలో లోపాలు మాట్లాడాలంటే
పిఆర్ నాయుడు సరిగా లేడు, పిఆర్ నాయుడు సరిగా లేడు, చైర్మన్ గా చూడండి, పిఆర్ నాయుడు సరిగా లేరు, పిఆర్ నాయుడు సరిగా లేరు.
జగన్మోహన్ రెడ్డి సరిగా ఉన్నాడా ఇక్కడ? పాలసీలు తీసుకొచ్చాడు
తీసుకొని వచ్చి మీరు డిక్లరేషన్ ఇచ్చి దర్శనానికి
ఇక్కడ ఉన్న చాలా తప్పు. మీరు రాజకీయంగా మాట్లాడడం చాలా తప్పు. రాజకీయం పనికి రాదు, రాజకీయం పనికి రాదు. అన్నా, మీరు ఎప్పటి నుంచో మాకు తెలుసు, కానీ రాజకీయం
మీ పార్టీ
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతమంది చచ్చిపోతే పుష్ప పుష్ప టూ పుష్ప ఉండండి, పుష్ప టూ సినిమాలో.
ఎంతగా బుద్ధి చెప్పినా వీళ్ళ వ్యవహారం మారలేదనేది ప్రత్యక్ష నిదర్శనం. ఎందుకంటే మేము ఏం చెప్పేది, అది రాజకీయం.